దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఈరోజు దేవుడిచ్చే వాగ్దానాన్ని మనము పొందుకుందాం. లేవి కాండము ఇరవై ఆరవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుకొని ధ్యానించుకుందాం. ఆ దేశంలో నేను మీకు క్షేమము కలగజేసేదను, మీరు పండుకొనినప్పుడు ఎవడును మిమ్మును భయపెట్టడు. ఆ దేశంలో దుష్ట మృగములు లేకుండా చేసెదను, మీ దేశంలోనికి ఖడ్గము రాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి ఈ వాగ్దానాన్ని మన జీవితంలో ఎత్తిపట్టుకొని ప్రార్థన చేయడము ఎంతో అవసరము, నీకైనా నాకైనా ఎవరికైనా. మూడు విషయాలు దేవుడు తెలియపరుస్తున్నాడు. మొట్టమొదటి ఏంటంటే మీకు క్షేమము కలగజేసేదను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఎప్పుడు కూడా నీ జీవితంలో కరువు రాకుండా ఆలోచన కలిగి ఉన్నాడు. ఎందుకంటే నీవు యేసు క్రీస్తు ప్రభును నమ్ముకున్నావు. యేసు క్రీస్తు రక్తములో నీ పాపాన్ని కడిగివేసుకున్నావు కాబట్టి ఆయన కుమారుడుగా, ఆయన కుమార్తెగా నీవు ఉన్నావు కాబట్టి, ఆయనను తండ్రిగా నీవు అంగీకరించావు కాబట్టి ఆ దేవుడు ఏంటంటే నీకు ఎప్పుడు కూడా క్షేమమును కలగాలని కోరుతా ఉన్నాడు. మరి ఈ మాటను ఎత్తిపట్టుకొని నువ్వేం చేయాలంటే ప్రార్థన చేయాలి. ఒకవేళ నీవు అప్పుల పాలవుతున్నావేమో, లేదా వ్యాధుల పాలవుతున్నావేమో, సమస్యల పాలవుతున్నావేమో, అల్లరి పాలవుతున్నావేమో, ఈ వాగ్దాన్ని ఈ వాగ్దానాన్ని ఎత్తి పట్టుకొని ఏమని ప్రార్థన చేయాలంటే, ప్రభువా, నేను ఎక్కడ తప్పిపోతున్నాను, నన్ను క్షమించు, ఇప్పుడే మీ రక్తంతో నన్ను కడుగు ప్రభువా, నన్ను పరిశుద్ధపరచు ప్రభువా, నా జీవితంలో క్షేమము దయచేయమని అడుగుతున్నాం, కరువు రాకుండా కృప చూపమని ఏంటంటే మనము ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తున్నప్పుడు దేవాది దేవుడు ఏం చేస్తాడంటే ఆయన నీకు క్షేమాన్ని కలగజేస్తాడు. క్షామం రాకుండా చూసుకునే దేవుడు ఆయనని యేసు క్రీస్తు ప్రభువారు. మొదటిది. రెండవది, మీరు పండుకున్నప్పుడు ఎన్నడను ఎవడును మిమ్మును భయపెట్టాడు. నిజమే. ఇప్పుడు మనం కొన్నిసార్లు మనం చూస్తున్నప్పుడు కొందరికి నిద్ర పట్టదు. కొందరు శ్రమలో, బాధలో, కష్టాలు ఉన్నప్పుడు నిద్రపోరు.
కొందరికేమో మంచిగా తిన్నా కూడా కొందరికి నిద్ర పట్టదు. ఎందుకంటే ఇవే ఆలోచనలు, మనుషులు కానీ తలంపులు కానీ ఈ ఆలోచనలు ఉండి ఉంటాయి. అందుకే ఏమవుతుందంటే నిద్రపోరు. కాబట్టి రెండు గుంపులు ఉంటారు. కొందరేమో ఆలోచనతో నిద్రపోరు, కొందరేమో తిండి సరిగా తినకుండా నిద్రపోరు. కానీ దేవుని యొక్క వాక్యము ఏమని సెలవిస్తుంది అంటే, దేవుడు రెండోది వాగ్దానం చేస్తున్నాడు. ఏమనంటే, మీరు పండుకున్నప్పుడు ఎవడునూ మిమ్మను భయపెట్టడు. ఎందుకు భయపెట్టడంటే దేవుడు నీకు కాపుదలగా ఉన్నాడు, దేవుడు నీకు భద్రతగా ఉన్నాడు, దేవుడు నీతో ఉన్నాడు. ఉన్నాడు కాబట్టి ఏందంటే నీ జీవితంలో నీకేముండదంటే భయము ఉండదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి ఆయన నీతో ఉన్నాడు, నీతో ఉన్నాడు కాబట్టి నీవు భయపడవు. దావీదు మహారాజు రాస్తూ కీర్తన గ్రంథము నాలుగవ అధ్యాయములో ఎనిమిదవ వచనము ద్వారా మాట్లాడుతున్నాడు. ఏందంటే ఆయన మాట్లాడుతున్నాడు, మా ఎన్ యెహోవా నెమ్మదితో పండుకొని నిద్ర పోదును, నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింప చేసెదవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూసారా, ఏంటంటే దేవుడు ఏం చేస్తున్నాడు, నీకు నెమ్మదిగా, అంటే నెమ్మది అంటే సుఖవంతమైన విశ్రాంతి కలగజేసే దేవుడు ఆయన ఉన్నాడు. కాబట్టి సురక్షితంగా ఉంటావు, నీ జీవితంలో భయము ఉండదు. రెండోది. మూడోది ఇక్కడ ఏం చెప్తున్నంటే, ఆ దేశంలో దుష్ట మృగములు ఉండవు. అంటే హాని చేసే మృగాలు ఉండవు. ఎందుకు ఉండవంటే దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క భద్రత నీ చుట్టూ ఉంటా ఉంటుంది. కాబట్టి దేవుడు నీతో ఉన్నాడు ఉన్నాడు కాబట్టి నీకు అక్కడ ఏంటంటే ఏ హాని కూడా జరగకుండా దేవుడు కాపాడుతూ ఉన్నాడు. అంత గొప్ప దేవుని కలిగిన నీ జీవితంలో ఒక్కసారి ఆలోచన చేయమని ఈ యొక్క వాగ్దానాన్ని, ఈ లేఖన భాగాన్ని నీ ముందు తీసుకొస్తున్నాను. నీ ముందు ఈ వాక్యాన్ని ఉంచాను. సహోదరుడా, సహోదరి, తీర్మానం చేసుకోమని నిన్ను కోరుతా ఉన్నాను. మూడు విషయాలు మనం నేర్చుకున్నాం. మొట్టమొదటిది, దేవుడు క్షేమాన్ని కలగజేసే దేవుడు. రెండవది, పండుకున్నప్పుడు ఎవరి భయం లేకుండా మనము సుఖవంతమైన నిద్రపోతాము. మూడోది, ఏ హాని కూడా జరగదని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ప్రార్థన. పరమ తండ్రి, కృతజ్ఞతలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. విన్న వాక్యాన్ని బట్టి నీకు వందనాలు. మీరిచ్చిన ఈ వాగ్దానం కొరకై మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ వాగ్దానము మా జీవితంలో మీరు నెరవేర్చమని అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు. అయా, బలహీనలను బలపరచండి, వ్యాధులతో ఉన్నవారిని స్వస్థపరచండి, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారిని విడుదల కలిగించండి తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రార్థన కోరిన వారిని వారి ప్రార్థన అవసరతలు తీర్చండి, వారి జీవితంలో మేలు కలిగించండి. మీ దీవెనలు, మీ ఆశీర్వాదాలు వారికి సమృద్ధిగా మీరు అనుగ్రహిస్తారని నమ్ముచు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమెన్.